ఉదయాన్నే లేచి ఏం చేయాలా? ఉరుకులు పరుగులు. తెల్లారిందో మామ అంట, ఇక చూసుకో హడావిడి హడావిడి చూసుకో, ఉరుకులు పరుగులు, టెన్షన్లు, ఒత్తిళ్ళు. ఉదయాన్నే లేచి క్రైస్తవ సమాజం దేవుడు పెట్టిన ఒక చక్కని అనుభవం తెలుసా? ధ్యానం, ప్రార్థన ధ్యానం. నీ మనసంతా కూడా దేవుడి మీద మోపే ఆ చక్కని ధ్యానమే ప్రార్థన. నీ నిరుత్సాహానికి ఉత్సాహాన్నిచ్చే బలమైన ధ్యానమే వాక్య ధ్యానం. దేవుడికి స్తోత్రం. కీర్తనలో 1వ అధ్యాయం 1-2 వచనాలు.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, లెగ్గానే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గం నిలవద్దు.
పాపుల మార్గమున అపహాసకుల
లెగ్గానే పోయి బండ్ల కాడ కూర్చొని అపహాసకులు కూర్చుంటే చోట కూర్చుండక ఏం చేయాలా? యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ,
దివారాత్రము దానిని ధ్యానించువాడు.
యెహోవా ధర్మశాస్త్రమును ఆనందిస్తూ దాన్ని ధ్యానించువాడు దరిద్రుడా ధన్యుడా? ధన్యుడు.